అత్యాచారాలను అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి. భారతదేశంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. శిక్షించాలి. మౌమితపై అత్యాచారం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి. మౌమితపై అత్యాచారం చేసి హత్య చేసిన దుండగులను శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి. చట్టం చేయాలి. వైద్యులకు రక్షణగా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ చట్టం చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. చట్టం చేయాలి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ చట్టం చేయాలి, చట్టం చేయాలి, చట్టం చేయాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. న్యాయం చేయాలి. డాక్టర్ మౌమితకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. డాక్టర్ మౌమితకు న్యాయం చేయాలి. ఈరోజు భారతదేశంలో భారతీయ మహిళలైనటువంటి పండు ముసలి నుంచి మొదలుకొని పది మాసాల పడుచు పసిపిల్లల వరకు కూడా భారతదేశంలో రక్షణ లేకుండా పోతా ఉన్నది. అనేక రూపాల్లో అత్యాచారాలు, అఘాయిత్యాలు, హత్యలు, అసలు మనుషులమా మనం అనే పద్ధతుల్లో మర్చిపోయే పద్ధతుల్లో మహిళలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులకు వ్యతిరేకంగా మేమందరం కూడా కలిసి పోరాటం చేస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా. ఈ రోజు ఈ మధ్యకాలంలో ఈ ఈ నెల తొమ్మిదో తారీఖున కోల్కత్తా నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక మహిళా డాక్టర్ పైన, అత్యంత చిన్న వయసురాలైనటువంటి ఇరవై ఐదు సంవత్సరాల మహిళా డాక్టర్ పైన అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంటు, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బందో లేకపోతే ఎవరో అఘాయిత్యం చేసి అత్యాచారం చేసి హత్య చేసినటువంటి దుర్మార్గమైన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. భారతదేశం అంతా అట్టుడుకుతూ ఉన్నది. రోజు రోజుకు అత్యాచారాలు పెరిగిపోతూ ఉన్నాయి. గత నలభై ఏండ్ల కంటే మించి కూడా ఈ పదేళ్లలో రోజు రోజుకు అత్యాచారాలు పెరిగిపోతున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం లెక్కలే చెప్తా ఉన్నాయి. అయినా కూడా కానీ ప్రభుత్వాల వైపు నుంచి చర్యలు లేవు, ప్రభుత్వాల వైపు నుంచి కఠినమైనటువంటి యాక్షన్ లేకపోవడంతో, శిక్షలు పడకపోవడంతో ఈ దుర్మార్గులు మరింత పెట్టరేగిపోయి రెచ్చిపోయి తల్లి పిల్ల చిన్న పెద్ద తేడా లేకుండా అత్యాచారాలు, అఘాయిత్యాలు, హత్యలు చేస్తూ ఉన్నారు. అసలు సభ్య సమాజం తలదించుకునే పద్ధతుల్లో ఆ దవాఖానలో మొత్తము ఆమెని అత్యాచారం చేసి హత్య చేసి ఆమెని చాలా దారుణమైన పద్ధతుల్లో చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆ హాస్పిటల్లో ఒక పెద్ద ప్రిన్సిపాల్ అయినటువంటి ఆయన చర్యలు తీసుకోకుండా రాత్రికి రాత్రి రాజీనామా చేసి నేను బయటికి పోతానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే తన ముందర జరిగినటువంటి తప్పుని తన మీద వేసుకోకుండా లేదా తన బాధ్యులను శిక్షించే పద్ధతుల్లో మాట్లాడకుండా రాజీనామా చేసి తప్పించుకునే పోయే పద్ధతుల్లో మాట్లాడుతూ ఉన్నాడు. రాజీనామా చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వము ఆయనకు వేరే హాస్పిటల్కు ట్రాన్స్ఫర్ చేసి ఆయనకు ప్రమోషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా మహిళలు, అసలు స్త్రీ లేకపోతే జగతే లేదు, స్త్రీ లేకపోతే సమాజమే లేదు. అట్లాంటి స్త్రీని ఒక ఇంత దుర్మార్గమైన పద్ధతుల్లో అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి బయట అయినా హాస్పిటల్ అయినా ఇంట్లో అయినా రక్షణ కల్పించాలి. అదే రకంగా ఈరోజు భారతదేశంలో మన వైద్యుల కొరకు రక్షణ కొరకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ యాక్ట్ అనే పద్ధతిలో చట్టం తీసుకుని రావాలని మేము ఈ సందర్భంగా నారాయణపేట జిల్లా కేంద్రం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జాతీయ సమితి, రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నారాయణపేట జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు శాంతియుత నిరసన తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మహిళలను రక్షించాలి. ఎన్నికలప్పుడు ఓట్ల కొరకు వస్తారు, ఓట్లు వేయించుకుంటారు, కానీ తల్లిని, పిల్లని, చెల్లిని అందరినీ కూడా ఈరోజు అత్యాచారాలు చేసి అఘాయిత్యాలు చేసి చంపేస్తూ ఉంటే మీరు పట్టించుకోకుండా ఉంటే రేపు భారతదేశంలో మహిళ అనే పరిస్థితి కూడా లేకుండా పోతున్నది. ఆల్రెడీ ఇప్పటికే వెయ్యికి తొమ్మిది వందల నలభై మూడు మంది మహిళలు మాత్రమే ఉన్నారు. వెయ్యి మంది పురుషులుంటే తొమ్మిది వందల నలభై మూడు మంది మాత్రమే మహిళలు ఉన్నారు. అంటే రేషియో తగ్గుకుంటా వస్తూ ఉన్నది. గతంలో మహిళలు ఎక్కువ ఉండేవారు, ఈ కాలంలో వస్తూ ఉంటే మహిళలు తక్కువైపోతూ ఉన్నారు. ఆ రకంగా జరిగేటటువంటి పరిస్థితిలో లింగ నిష్పత్తి వచ్చి లింగ నిష్పత్తి ద్వారా సమాజంలో హెచ్చుతగ్గులు పెరగడం వల్ల భేదాభిప్రాయాలు వచ్చేసి సమాజము అతలాకుతలమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే కూడా తప్పకుండా మహిళలపై దాడులు, అఘాయిత్యాలు చేస్తున్నటువంటి వారిపై కఠినంగా యాక్షన్ తీసుకోవాలి, చట్టం చేయాలి, వాళ్ళకి శిక్షలు వెంట వెంటనే వేస్తే ఈ రకమైన దాడులు జరగకుండా ఉంటాయి. అదే రకంగా నిన్న లేదు మొన్న సుప్రీంకోర్టు కూడా స్వయాన సుమోటోగా ఈ కేసును స్వీకరించి, అయ్యా మీరు భారతదేశంలో మహిళల రక్షణ కొరకు, వైద్య మహిళా రక్షణ కొరకు ఏం చేస్తారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నది. తనే స్వయంగా ఒక పది మందితో కూడినటువంటి దేశంలోని పది మంది ప్రత్యేకమైనటువంటి ప్రముఖమైనటువంటి డాక్టర్ల నేతృత్వ నేతృత్వంలో ఒక కమిటీ వేసి ఆ సుప్రీంకోర్టు మన పర్యవేక్షణ చేస్తూ ఉన్నది. భారతదేశ నేవీ యొక్క general director of the navy వాళ్ళ మెడికల్ ఆఫీసర్తో ఈరోజు పర్యవేక్షణ చేయించే పరిస్థితి ఉన్నది. అయినా కూడా కానీ ఈ ప్రభుత్వాలకు బుద్ధి రావడం లేదు, మహిళల పట్ల రక్షణ కల్పించడం లేదు. వెంటనే ఆ మన మౌమిత డాక్టర్ గారి మీద జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తూ ఉన్నాం, ఆమెకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. ఆమెకు అనుకూలంగా ఆమె పేరు మీద ఈరోజు కేంద్రంలో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.